మహిమ నుండి అధిక మహిమకు మనం వెళ్ళాలని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తా ఉంది. పిల్లలు ఆలోచన చేయండి. నమ్ముకున్నామంటే నమ్ముకున్నట్టు కాదు, కానీ దేవుని వాక్యం మనతో ఏమైతే మాట్లాడుతుందో ఆ వాక్యాన్ని మన జీవితానికి అప్లై చేసుకుని ఆ వాక్య ప్రకారంగా మన జీవితాన్ని మనం కొనసాగించినట్లయితే మనము దేవుని స్వభావంలోకి వెళతాము. హల్లెలూయా. దేవుని స్వభావంలోకి వెళ్తాం. ఇదేం చిన్న విషయం కాదండి, ఇదేం చిన్న విషయం కాదు. దేవుని స్వభావంలోకి మనం వెళ్తే యేసు ప్రభు భూమి మీద ఏ కార్యాలు అయితే చేశాడో మనం కూడా ఆ కార్యాలు చేయగలుగుతాము. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా చూడండి, అక్కడ రాయబడిన మాట మనం ఆలోచన చేస్తే గనక నవీన స్వభావం కలిగి ఉండాలంటున్నాడు. ఈ నవీన స్వభావం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నారు ప్రియులారా. ఈ నవీన స్వభావం కలిగి లేక నూతన స్వభావం కలిగి యేసయ్య ద్వారా నవీన స్వభావం లేక నూతన స్వభావంలోకి, దేవుని స్వభావంలోకి మనం ఏం చేయబడాలంటే మార్చబడాలి. హల్లెలూయా. ఇప్పటి వరకు మన తలంపులు, మన ఆలోచనలు, మన స్వభావం కలిగి ఉన్నాం. మానవుడు తన స్వభావాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా మానవ స్వభావం కాకుండా మనం ఎవరి స్వభావం కలిగి ఉండాలా? దేవుని స్వభావం కలిగి ఉండాలా. ఆ దేవుడు ఎవరు అంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభులు వారు. హల్లెలూయా. ఆయన ఏ స్వభావం అయితే కలిగి భూమి మీద జీవించాడో, ఏ నూతనమైన మనసుతో వారు ఆ యేసు ప్రభులు వారు భూమి మీద జీవించాడో, లేక దేవుని స్వరూపం కలిగిన ఆ యేసు ప్రభులు వారు ఎలాగైతే భూమి మీద నడుచుకున్న 33.5 సంవత్సరాలు జీవించారో, ఏ మంచితనము లేక మనుషుల ఎడల చేసిన దయ కనికర కటాక్షములు ఎంత చక్కగా ఆయన నడిపించుకుంటూ వెళ్ళాడో, అటువంటిది మనం కూడా అలాగున జీవించాలని యేసయ్య ఇష్టపడతా ఉన్నాడు ప్రియులారా. హల్లెలూయా. మనసు మారిందా? దేవుని నమ్ముకుంటే ఏం మారాలి? మనసు మారాలి. హల్లెలూయా. మనసు మారాలి, పాత స్వభావం పోవాలి, నూతన స్వభావం మనకు రావాలి. ఆమేన్. ఏంటి నూతన స్వభావం అంటే దేవుడు మనసు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. లోక సంబంధమైన ఆలోచనలన్నీ పక్కన పెట్టాలా. అలాగే ఎప్పుడైతే లోక సంబంధమైన ఆలోచనలన్నీ పక్కన పెడతామో ప్రియులారా, దేవుడు మన పక్షమున ఏదైతే జరిగించాలనుకున్నాడో, మనల్ని ఎలాగైతే నడిపించాలనుకున్నాడో ఆ స్వభావం మనం కలిగి మనం ముందుకు సాగుతాం. హల్లెలూయా. ఎందుకనంటే ప్రియులారా, మనము దేవుని స్వభావం కలిగి ఉంటే గనక ఈ భూమి మీద ప్రియులారా మనం ఏమవుతామంటే దేవుడు ఏదైతే చేశాడో దాన్ని మనం కూడా జరిగించబోతా ఉన్నాము. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా చూస్తే కనుక ప్రియులారా ఎలాగంటున్నాడంటే, మనము దేవుళ్ళో ఉన్నా కొలది, ప్రార్థించే కొలది, వాక్య వినే కొలది ఏమవ్వాలో తెలుసా? మహిమ నుండి అధిక మహిమకి వెళ్ళాలి. ఆమేన్. ఎలాగా? మహిమ నుండి అధిక.